చెట్టు హైట్ వచ్చేసి ఇగో 4.5, ఇంకో ఇది 9, ఇంకో 9 ఉంది. రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ రోజు మనం రామచంద్రపురం వత్సవాయి దగ్గర ఉన్నాం, ఎన్టీఆర్ జిల్లా. ఈ వెరైటీ వచ్చేసి రైతు సాగు చేస్తున్న వెరైటీ వచ్చేసి venkey 6268. మొన్న పోయిన ఆదివారం నాడు దీంట్లో ఫీల్డ్లో పెట్టారు. అసలు ఎట్లా ఉంది ఏందని చూపించడానికి చూసామండి. venkey 6268 అండి ఇది.
ఇది
చెట్టు హైట్ చూద్దాం ఇప్పుడు. చెట్టు హైట్ వచ్చేసి ఇది 4.5,
4 అడుగులున్నర.
4.5 అడుగులు ఉందండి. ఇది చూడొచ్చు మీరు, 4.5 ఉంది. కాయ బారు కూడా చూపిస్తాను. కాయ బారు వచ్చి 8 నుంచి 9 ఉన్నాయి, 9 ఉన్నాయి కూడా ఉన్నాయి. ఇంకో ఇది 9 ఉంది, ఇది 8 ఉంది, 8.5 ఉంది.
ఇగో
ఇంకా పచ్చికాయ చూడండి, ఇంకా 9 ఉంది పచ్చికాయ.
9, 8 నుంచి 9 మధ్యలో ఉంది.
8 నుంచి 9 మధ్యలో ఉన్నాయి. తొడం కాకుండానే ఓన్లీ కాయ వరకే.
తొడంతో సహా చెప్పు.
తొడంతో సహా అయితే
తొడం సహా ఎట్లా?
12 వరకు ఉంది.
ఇది ఒకసారి దిగి.
ఇప్పుడు ఒక చెట్టు అని కాదు, ప్రతి చెట్టు ఇగో కింద నుంచి పై వరకు, ఇగో మళ్ళీ పచ్చికాయ, ఇగో మళ్ళీ ఇక్కడ ఫ్లవర్ వరకు, ఇక్కడ వరకు 4.5 అడుగులు.
ఈ పూత పిందెలు కూడా తీసాయి.
ఆ ఒక్క చెట్టు అనే కాదు, ప్రతి చెట్టు అంతే ఉంది.
ఉపేంద్ర ఒకసారి పూత.
ఇగో ఇంకొక చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి, ఇటు చూపించండి. ఇంకో ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి. ప్రతి చెట్టు ప్యూర్ సన్నాలు. మళ్ళీ దీనిలో ఉన్న గొప్పతనం ఏంటంటే చూడండి, తాలుగాయ అనేది లేదు. జూలై 20 వేసుకున్నారు, ఇంతవరకు తాలుగాయ లేదు. రైతు ఇంత మటుకు ఏది లేదు. జూలై 20 ఇచ్చారు. ఈ రోజు వచ్చేసి జనవరి 26, ఇప్పటి వరకు తాలుగాయ లేదు. ప్రతి చెట్టు అంతే ఉందండి, కింద నుంచి పై వరకు, కింద నుంచి పై వరకు సేమ్ క్రాప్ సెట్టింగ్. 9 సెంటీమీటర్ల కాయ. చెట్టు చూడండి, చెట్టుకి ఎన్ని కాయలు చూడండి. అసలు లెక్క పెడితే 1000 కాయలు కూడా ఇవ్వచ్చు, అవ్వచ్చు ఇవి. మళ్ళీ పైన పూత అసలు ఒక చెట్టు కాసింది, ఒక చెట్టు కాయలేదు అంటానికి లేదు. ప్రతి చెట్టు ఉంది. ఆ చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి, ఒకటే చెట్టు ఇది. ఈ చెట్టు చూడండి, ఒకటే చెట్టు కింద అడుగున ఒకటే చెట్టు ఎంత వెడల్పు ఉంది, ఎంత ఎత్తు ఉంది, ఎన్ని కాయలు ఉన్నాయో చూడొచ్చు మీరు. ఒకటే చెట్టు ఇది. ఈ రైతు ఒక్కొక్క చెట్టు వేసుకున్నారు. 26 ఇంటూ 30 పెట్టుకున్నారు. అసలు ఇక ఒక చెట్టు కాయలు ఉన్నాయి, ఒక చెట్టుకి లేవు. ఈ ఒక్క చెట్టే చూపిస్తాను అంటానికి లేదు. ఇది చూడండి, ఎత్తు పెరిగే రకం, మళ్ళీ చిక్కర కాపు. 4.5 అడుగులు ఇందాక మీకు చూపించాము. మళ్ళీ ఇది చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో కాయలు. అసలు ఇది చూడండి,
ఎకరానికి వస్తే మాత్రం 30 నుంచి 40 క్వింటాలు వస్తుంది.
రైతు చెప్పింది అయితే ఒక 35 క్వింటాలు అయితే పక్కాగా ఉందండి మాకని చెప్పారు. ఇంకా పైన ఫ్లవరింగ్, మళ్ళీ తంతలు, మొత్తం తంతలు వచ్చినాయి, మళ్ళీ ఫ్లవరింగ్, పూత, పిందె. ఇక దీనికి పెట్టుబడి సాగు చేసుకునే వాళ్ళని బట్టి, మెయింటెనెన్స్ చేసుకునే వాళ్ళని బట్టి ఇక దీనికి సంబంధించి నాకు తెలిసి 40-45 వేలు కావచ్చండి. ఇది చూడండి, అసలు ఈ చెట్టు చూడండి, అసలు ఎంత కాయ పడబడిపోయింది, కింద కాయలు పడిపోతున్నాయి చూడండి కాయలు, అన్ని కాయలు. అసలు ఇట్లాంటి కాపు అసలు ఎక్కడైనా చూసింది లేదు. మళ్ళీ కాయ సైజు చూడండి, మామూలు సైజు లేదు. ఈ చెట్టు చూడండి.